Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, షర్మిలకు మద్దతుగా లోకేష్, చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్, బట్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఆయన ఎందుకు షర్మిలని గాలికి వదిలేశారు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. అయితే ఏ అంశంలో వీళ్ళు షర్మిలకు మద్దతు ఇచ్చారు అంటే ఆ అక్కడికే వస్తున్నాం, ఆ అంశం మీద ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. లేటెస్ట్గా షర్మిల తన యాభై ఒకటవ పుట్టినరోజును చేసుకున్నారు ఆవిడ. సో పదిహేడు డిసెంబర్ పదిహేడవ తేదీన ఆమె బర్త్డే. సో యాభై ఒకటవ ఏజ్లోకి ఆమె అడుగు పెట్టారు. సో యాభై ఒకటవ పుట్టినరోజును షర్మిల చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, అటు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళు ముగ్గురు కూడా షర్మిలకి బర్త్డే విశేష చెప్పుకున్నారు. అయితే బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసలు షర్మిల బర్త్డే ఏంటో నాకు తెలియదు అన్నట్టుగా వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు. ఇక్కడే చాలా సీరియస్ చర్చ జరుగుతూ ఉంది. రాజకీయాల్లో శత్రువులు లేకపోతే మిత్రులు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు అని చెప్తారు. సో ఎంత కరడుగట్టిన వ్యతిరేకులైనా సరే ఇలాంటి సందర్భాల్లో విషెస్ చెప్పడమో లేకపోతే ఏదైనా అవార్డులు అందుకున్నప్పుడు వాళ్ళకి గ్రీట్ చేయడమో చాలా కామన్గా జరుగుతూ వస్తుంది. అయినా సరే ఇటీవల కేసీఆర్ బర్త్డే సందర్భంలో లాస్ట్ ఇయర్ కే రేవంత్ రెడ్డి వాళ్ళు స్వయంగా ఆయనకు విషెస్ చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిచిన క్రమంలో ఆ రోజు ఫామ్ హౌస్లో పడి కేసీఆర్ తుంటి విరక్కొట్టుకుని హాస్పిటల్లో ఉన్నారు యశోదాలో. అలాంటి రేవంత్ రెడ్డి కూడా నిజంగా కేసీఆర్ తనను పెట్టిన ఇబ్బందికి తన కూతురు పెళ్లి కూడా చూడనివ్వకుండా, పెళ్లికి కూడా వెళ్ళనివ్వకుండా తన జైల్లో పెట్టి ఓటు నోటు పేరుతో హెరాస్ చేసిన సందర్భం ఉంది. ఆయన రిలీజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆయన అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనీయలేదు. ఆ స్థాయిలో హెరాస్మెంట్ చేశారు రేవంత్ రెడ్డిని. అవన్నీ పక్కన పెట్టి తన ఏదైతే పగను ప్రతీకారాలు ఇవన్నీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డి స్వయంగా కేసీఆర్ని పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. అంతెందుకు, చంద్రబాబు నాయుడు ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు ఎంతో క్రూరంగా మాట్లాడారు కేసీఆర్. The dirtiest politician of India అంటూ కూడా మాట్లాడి చాలా హట్టింగ్ చంద్రబాబు నాయుడు అభిమానులకి. అంతేకాదు ఎన్నోసార్లు ఆయన రిటర్న్ గిఫ్ట్ పేరుతోనూ చాలా హడావిడి చేశారు. అసలు ఒక ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు అనే పేరుని తెలంగాణ వేదిక మీద నుంచి పూర్తిగా తుడిచేసే ప్రయత్నం చేశారు కేసీఆర్. అయినా సరే చంద్రబాబు నాయుడు తన అరెస్ట్ ఉంటే ఆ అరెస్ట్ తన అరెస్ట్ అయ్యి ఉంటే ఆ అరెస్ట్ని కూడా గేల్ చేశారు కేటీఆర్ కానీ అదేవిధంగా హరీష్ రావు కానీ. కేసీఆర్ కనీసం దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయలే. అయినా సరే చంద్రబాబు నాయుడు తాను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పటికి ఇంకా ఆయన సీఎం కాలేదు, కేసీఆర్ కూడా అప్పుడే అధికారం కోల్పోయినారు. అలాంటి కేసీఆర్ను స్వయంగా వెళ్ళి పరామర్శించారు చంద్రబాబు నాయుడు. చాలామంది చంద్రబాబు నాయుడు అభిమానులు తిట్టుకున్నారు ఆయన, మేమంతా కేసులు పెట్టించుకొని మీకోసం ఫైట్ చేస్తే మీరు వెళ్ళి అదే కేసీఆర్ని ఎలా కలుస్తారని చెప్పి తిట్టుకున్నారు. అయినా సరే వెండెట్టా పాలిటిక్స్కి ఆయన ఎప్పుడు కూడా చోటెవరు, ప్రతీకారాలు పగలు ఇవన్నీ వద్దని చెప్తూ ఉంటారు ఆయన. సో అందుకే ఏ ఎక్కడైనా సరే తాను ఎక్కడ తగ్గాలో అక్కడే తగ్గి ఇలాంటివన్నిట్లో కొంత సూపర్గా వ్యవహరిస్తూ ఉంటారు. సో అలా అలా మనం చూస్తూ ఉన్నాం. ఎవరు కూడా ఇక లోకేష్ లాంటి వాళ్ళని మనం చూసాం గతంలో జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఆయన ప్రతి నిత్యం కూడా ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో జూనియర్ ఎన్టీఆర్తోని కంపేర్ చేస్తూ అటు కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు పదే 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 ఆయన టార్గెట్ చేసేవాళ్ళు, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసేవాళ్ళు, ఆయన పుట్టుకను అవమానించారు, ఆయన తల్లిని అవమానించారు, ఇన్ని చేశారు. కానీ అదే లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ గురించి తనకు క్వశ్చన్ ఎదురైతే యువగళంలో ఆయన ఆ రోజున ఆయన ఫ్లెక్సీని కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు వచ్చినా కూడా నేను ఆహ్వానిస్తాను పార్టీలోకి అని చెప్పడం జరిగింది. ఈవెన్ ఆయన గెలిచి మంత్రి అయిన తర్వాత కూడా ఏదో ఒక కార్యక్రమానికి వెళ్ళి పల్నాడులో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని సైతం ఆయన పట్టుకోవడం జరిగింది. సో అలా తనకు అవకాశం వచ్చినప్పుడల్లా యాక్చువల్గా ఈరోజు రివెంజ్ తీర్చుకునే అవకాశం కూడా, తన్ని ఆ స్థాయిలో హ్యూమిలేట్ చేసిన జూనియర్ ఎన్టీఆర్ అంటే టీం మీద రివెంజ్ తీర్చుకునే అవకాశం ఉంది లోకేష్కి, తన తల్లిని అవమానించిన వాళ్ళ మీద. కానీ ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా, అటు దేవరా కానీ ఇటు వార్ టూ కానీ ఎప్పుడు రిలీజ్ అయినా ఆయన సినిమాలకి బెనిఫిట్ షోలకు కానీ టికెట్ రేట్లు పెంచుకోవడానికి కానీ ఆయన అనుమతులు ఇస్తానే ఉన్నారు. అంతేకాని జూనియర్ ఎన్టీఆర్ మీద పగా ప్రతీకారాలు తీర్చుకుందామని ఎప్పుడు కూడా ట్రై చేయలే. ఇదే జూనియర్ ఎన్టీఆర్ని ఆయన సినిమాని అవమానిస్తూ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే మాట్లాడితే ఆయన్ని పిలిపించుకొని ఆయన క్లాస్ తీసుకొని ఆయనతో సారీ చెప్పించిన హిస్టరీ ఉంది లోకేష్కి. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న తాము ఏదైనా సరే చేయాలనుకునే అవకాశం వాళ్ళకు ఉన్నప్పటికీ ఎక్కడా లోకేష్ అలాంటి వెండెట్టాకు పాల్పడలా. బట్ ఎక్కడైనా ఆధారాలు దొరికితే మాత్రం వంశీ లాంటి వాళ్ళని తీసుకెళ్ళి రెడ్ బుక్ పేరుతో పూర్తిగా లోపలేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ పగా ప్రతీకారాలు ఎక్కడా కూడా చూపించలే. వేరే యాజ్ కేసీఆర్ విషయంలో చంద్రబాబు నాయుడు కానీ, అదే కేసీఆర్ విషయంలో రేవంత్ రెడ్డి కానీ, నిజంగా రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఎక్కువ కోపం ఉండాలి కేసీఆర్ మీద. కానీ ఆ దిశగా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ యాక్షన్ ప్లాన్ కానీ వాళ్ళది కానీ వాళ్ళ మూడ్ కానీ లేదు. అయితే ఇది సో ఇలాంటివి ఎగ్జాంపుల్స్ కన్నా తీసుకోవాలి. ఇలాంటివే రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిని కొంచెం పాజిటివ్ స్పిరిట్తో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ జనరేషన్ లీడర్స్కి కూడా. అటు కంపేర్ చేస్తే రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒకే ట్రాక్లో ఉన్నారు. వాళ్ళిద్దరు ఏజ్ కూడా కొంచెం అటు ఇటుగా ఒకటే. కానీ రేవంత్ రెడ్డికి ఉన్నంత సంయమనం కానీ ఓర్పు కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి లేదనేది అర్థమవుతా ఉంది. ఈరోజు చూస్తే ఆయన సొంత చెల్లి షర్మిల, సరే గతంలో ఆస్తుల గురించి ఆవిడ బయటకు వచ్చారు, ఇవన్నీ ఓకే. ఎంత బయటకు వచ్చినా ఎంత గొడవ పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఆమె కూడా ఒక ఎలిమెంట్ అయినా, బట్ ఎన్నైనా సరే ఎప్పటికైనా ఆమె కూడా వైఎస్ఆర్ బ్లడ్డే. సో ఆ జగన్మోహన్ రెడ్డి ఆమె కలిసి పుట్టిన వాళ్ళే వైఎస్కి. వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరిలో ఉన్నది కూడా వైఎస్ఆర్ బ్లడ్డే. వాళ్ళిద్దరూ కూడా ఒక తండ్రికి ఒక తల్లికి పుట్టిన వాళ్ళే. ఎంత కాదనుకున్నా ఎంత వెలి వేసినా సొంత చెల్లి ఆమె జగన్మోహన్ రెడ్డి. అలాంటి ఒక వ్యక్తిని ఎంత రాక్షసానందం పొందారు జగన్మోహన్ రెడ్డి హ్యూమిలేట్ చేస్తూ, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఇన్ని చేశారు. అంతా అయిపోయింది. ఈరోజు అటు షర్మిల పగ కూడా తీరింది, పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితమైన తర్వాత. ఇప్పుడైనా సరే ఆయన రాజకీయాలు పక్కన పెట్టవచ్చు, ఇద్దరు చెరుగు పార్టీలో ఉండుండొచ్చు, రాజకీయాలు పక్కన పెట్టి ఇలాంటి సమయంలోనైనా తన చెల్లిని ఎందుకు ఆయన దగ్గరికి తీసుకే ప్రయత్నం చేయరు? సరే పోనీ ఇంటికి పిలకపోతే పిలకపోయారు, కనీసం తాను విషెస్ చెప్పొచ్చు ఆవిడకి. వేరే పార్టీలో ఉన్నారు, పార్టీ పీసీసీ చీఫ్గా ఉన్నారు ఆవిడకి, ఆ హోదాలో ఉన్నందుకైనా ఆవిడకి విషెస్ చెప్పే ప్రయత్నం చేస్తే అటు తనను ఫాలో అయ్యే వాళ్ళు కానీ తన క్యాడర్ కానీ తన సోషల్ మీడియా కూడా దీని మీద పాజిటివ్ వైపుతో ఉంటుంది, ఒక పాజిటివ్ స్పిరిట్ క్రియేట్ అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి కాడు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన చెల్లి బర్త్డే అయినా అది వేరే తన తల్లి బర్త్డే అయినా ఈరోజు వాళ్ళని పట్టించుకున్న పరిస్థితుల్లో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి లేరు. అదే రాహుల్ గాంధీని బీజేపీకి వన్ సైడెడ్గా మద్దతు ఇచ్చి కూటమిలో భాగస్వామ్యంగా టీడీపీ జనసేన ఉన్నప్పటికీ బీజేపీ కేసుల కోసం బీజేపీకి మద్దతు ఇస్తారు, వాళ్ళు అడగకుండానే అన్నిటికీ పరిగెత్తుతారు. బట్ రాహుల్ గాంధీని మాత్రం అనేక సార్లు తిడుతూ ఉంటారు. అలాగే షర్మిలను కూడా అలాగే చూస్తారు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి ఆయనకి ఎవరైనా శత్రువు అయ్యారంటే వాళ్ళు జీవితాంతం ఆజన్మ వైరం ఉన్నట్టే వాళ్ళతో. ఇదే అంశం చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతా ఉంది. అటు కాంగ్రెస్ పీసీసీ కాంగ్రెస్లో పీసీసీ చీఫ్గా ఉన్నారు ఆవిడ. నిద్రలేచిన దగ్గర నుంచి అధికారంలో ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఆమె ఎద్దేవా చేస్తూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడిని అవకాశం వచ్చినప్పుడల్లా ఆవిడ తిడతానే ఉన్నారు. పవన్ కళ్యాణ్ని ఎన్నోసార్లు ఆయన సనాతన ధర్మం లాంటి అంశాల మీద మాట్లాడితే ఆవిడ క్వశ్చన్ చేశారు. లోకేష్ కూడా అవకాశం వచ్చినప్పుడల్లా తిడతానే ఉన్నారు. అయినా సరే ఈరోజు వాళ్ళు ముగ్గురు కూడా ఆమె అవన్నీ కూడా కేవలం రాజకీయాల వరకే చూడాలన్నట్టు వాళ్ళ ముగ్గురు అవన్నీ పక్కన పెట్టి ఆవిడ గ్రీట్ చేసే ప్రయత్నం చేశారు ఆవిడ బర్త్డే సందర్భంగా. కానీ వేరే జగన్మోహన్ రెడ్డి మాత్రం అసలు అదే షర్మిల ఎవరో అన్నట్టుగా దీన్ని ఈ అంశాన్ని లైట్ తీసుకున్న పరిస్థితి ఉంది. ఇలాంటి వెన్నెట్టాలు ఇలాంటివన్నీ పక్కన పెడితేనే జగన్మోహన్ రెడ్డికి నిజంగా చిన్నాడు కాబట్టి ఎంతో భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటి విషయాల్లో కనీసం లోకేష్, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని చూసన్నా జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాల్సిన సందర్భం ఇది. మొత్తానికైతే షర్మిల వైపు నుంచి మాత్రం వాళ్ళకి ఆల్రెడీ ట్వీట్ కూడా చేసినట్టున్నారు ఆవిడ thanks చెప్తూ. సో మొత్తానికి వీళ్ళు ఇలాంటి చర్యల ద్వారా వాళ్ళ ముగ్గురు చర్చనీయాంశం అయితే పూర్తిగా ఈ అంశానికి వ్యతిరేకమై జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు వార్తల్లో ఉంది.